ఈరోజు కథ గర్వించిన మేకలు. anaganaga ఒక ఊర్లో ఒక కాపు ఉండేవాడు. అతని దగ్గర చాలా మేకలున్నాయి. ఆ మేకలతో పాటు అతను కొన్ని గొర్రెలను కూడా పెంచేవాడు. ఆ మేకలని గొర్రెలని శ్రద్ధతోటి ప్రేమతోటి కాపాడుతూ ఉండేవాడు. ప్రతిరోజు వాటన్నింటినీ ఒకేసారి మేతకు తీసుకువెళ్ళేవాడు. తలలు పైకెత్తి పెట్టుకుని బహుదర్జాగా సాగిపోయేవి మేకలన్నీ. గొర్రెలు మాత్రం తలదించుకుని మెల్లగా నడిచిపోయేవి. అవి అలా వినయంగా ఉండటం వల్ల గొర్రెలంటే దర్జా తెలియని మూర్ఖపు జంతువులుగా ఎంచి ఏవగించుకునేవి మేకలు. మేము బలవంతులం, మా బలగం పెద్దది, మేము తల పైకెత్తి ఠీవీతో నడవగలం. ఈ గొర్రెలు చూడబోతే అలా లేవు. పైగా అవి అవమానంతో ఎప్పుడూ తలదించుకునే ఉంటాయి. ఈ గొర్రెలకు మాకు పోలికెక్కడా, మా మధ్య దోస్తీ కుదరదు అని అంటూ ఉండేవి మేకలు. ఆహారం కావాలంటే మేకలు ఎత్తైన పొదల నుండి ఆకులు తుంపేవి. అందకపోతే ఒక్కొక్కప్పుడు వెనక్కాల మీద నిల్చుని మరీ ఆకులు లాగి తినేవి. ఆ మొక్కలకు ముళ్ళు ఉన్న పౌరుషం కొద్దీ లక్ష్యపెట్టేవి కాదు మేకలు. గొర్రెలకు మాత్రం ముళ్ళంటే తగని అసహ్యం. అవి భూమి మీద దొరికే మెత్తటి గడ్డిని మేసి అంతటితోటే తృప్తిపడేవి. గొర్రెలు ఎప్పుడూ తలలు వంచుకునే ఉంటాయి. ఎప్పుడూ పచ్చిగడ్డి మాత్రమే పెరుక్కు తింటూ ఉంటాయి. మేము ఎంత ఎత్తున ఉన్నదాన్నైనా అందుకుని తినగలము. గొర్రెల కంటే మేము గొప్పవాళ్ళం అని బడాయి కొట్టేవి మేకలు. ఒక రోజున కాపు గొర్రెలకున్న ఉన్ని అంతా కత్తిరించేశాడు. పాపం అవి చాలా అసహ్యంగా తయారయ్యాయి. ఇది చూసి మేకలు వాటిని మరీ అసహించుకున్నాయి. మా బొచ్చును ఎవరూ తాకలేరు. గొర్రెల వంటి మూర్ఖపు జంతువులు మాత్రమే తమ బొచ్చును పోగొట్టుకుంటాయి. గొర్రెల కంటే మేమెంతో హెచ్చు అన్నాయి మేకలు. ఇలా ఉండగా కాపుని చూడటానికి ఒకనాడు ఒక కసాయివాడు వచ్చాడు. నీ దగ్గర మంచి గొర్రెలు ఉన్నాయి కదా, వాటిని నేను కొనుక్కుంటాను అన్నాడు ఆ కసాయివాడు. దానికి కాపు వాటినివ్వటానికి కుదరదు, వాటిని ఎన్నటికీ అమ్మను. పాపం అవి నాకెంతో ఉపయోగంగా ఉన్నాయి. అవి లేకుంటే నాకొక్క నిమిషం గడవదు. అయినా వాటి ఉన్ని అమ్ముకుని మేము జీవనం గడుపుతున్నాము. అదే మాకు వ్యవసాయం కనుక గొర్రెల గురించి మాత్రం నీవు ఎటువంటి ఆశ పెట్టుకోవద్దు అని ఖచ్చితంగా చెప్పేశాడు. పోనీ మరి మేకలనైనా ఇస్తావా అని అడిగాడు ఆ కసాయివాడు. అట్లాగే కొనుక్కుపో అని అంగీకారం తెలిపాడు ఆ కాపు. కసాయివాడు అడిగినంత డబ్బు కాపుకు చెల్లించి మేకలను తోలుకుపోయాడు. అమాయకపు గొర్రెలు అట్లాగే హాయిగా కాలక్షేపం చేస్తూ యజమాని దొడ్లో చిరకాలం ఉంటూ ఉన్నాయి. మిడిసిపడి కోతలు కోసిన మేకల్ని కసుక్కున పీక కోసి పారేశాడు కసాయివాడు. అందుకనే మనిషికైనా పశువుకైనా గర్వం ఎప్పుడూ ఉండకూడదు. వినయం గొడుగులా కాపాడుతుందని అంటారు పెద్దలు.